ఆత్రేయపురంలో కల్తీ నెయ్యి పూతరేకుల ప్రియులను కలవరపెడుతుంది. ఆత్రేయపురం కల్తీ వ్యవహారంపై స్థానికులు అధికారులకు సమాచారం ఇచ్చి సంబంధించిన వ్యక్తులను పట్టించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మండలం ఆత్రేయపురం గ్రామంలో కల్తీ నెయ్యి కేటుగాళ్లను స్థానికులు గుట్టురట్టు చేశారు. శ్రీలక్ష్మి డ్రై ఫ్రూట్స్ షాపులో ఈ వ్యవహారం అంతా జరుగుతున్నట్లు రెవెన్యూ పోలీస్ సిబ్బందికి సమాచారం అందించి సుమారు నూట ఒక్క కేజీల కల్తీ నెయ్యి స్వాధీనం చేసుకున్న చేసుకున్నారు. పట్టుబడ్డ కల్తీ నెయ్యి ఫుడ్ సేఫ్టీ శ్రీకాంత్ చౌదరికి అప్పగించి కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంపై పూతరేకుల ప్రియులను బొగ్గుమంటున్నారు. ఇలాంటి పనులు చేస్తున్న కేటుగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని వారంతా కోరుతున్నారు. ఆత్రేయపురం పూతరేకులు అంటే తెలుగు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశ విదేశాలలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి ఆత్రేయపురం పూతరేకుల పేరును కొంతమంది కల్తీ గాళ్ళు వ్యవహారంతో ఆత్రేయపురం పూతరేకుల వ్యాపారస్తులు చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటి వ్యవహారంపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వారంతా కోరుతున్నారు. కల్తీ నెయ్యి పూతరేకుల వ్యవహారం గుట్టురట్టు అయింది. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అధికారులు అక్రమార్కులపై కేసు నమోదు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ఆత్రేయపురంలో పూతరేకులను కల్తీ చేసే కల్తీగాళ్లను అధికారులు కేసులు నమోదు చేశారు. శ్రీలక్ష్మి డ్రై ఫ్రూట్స్ షాపులో ఈ వ్యవహారం అంతా జరుగుతున్నట్లు రెవెన్యూ పోలీసు సిబ్బందికి సమాచారం అందించారు. సుమారు నూట ఒక్క కేజీల కల్తీ నెయ్యి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ కల్తీ నెయ్యి ఫ్రూట్స్ సేఫ్టీ శ్రీకాంత్ చౌదరికి అప్పగించి కేసు నమోదు చేశారు. ఈ ఇలాంటి పనులను చేస్తున్న కేటుగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని వారంతా కోరుతున్నారు. కాదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ, ఆత్రేయపురంలో నిన్న ఆ, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు అందిన సమాచారం ప్రకారంగా నెయ్యి కల్తీ జరుగుతుందని సమాచారం ఇచ్చినారు. ఆ సమాచారం నిమిత్తం మేము ఇక్కడ వాళ్ళు పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేశారు. అరవై ఆరు నెయ్యి ప్యాకెట్లు వితౌట్ లేబులింగ్ ఉంది. ఒక ముప్పై ఐదు అధీరా బ్రాండ్ నెయ్యి ఒకటి ఉంది. దాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లో సీజ్ చేసే వాళ్ళు ఆ, పెట్- పెట్టి ఉన్నారు. దాన్ని అనాలిసిస్ నిమిత్తం మేము శాంపిల్ తీసి స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ పంపిస్తాము. ఆ రిపోర్ట్ అనాలిసిస్ నిమిత్తము, వచ్చిన ఫలితాల నిమిత్తం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కేజీలు వితౌట్ లేబులింగ్ ఉందండి. ముప్పై ఐదు కేజీలు విత్ అధీరా బ్రాండ్ ఉంది. మొత్తం నూట ఒక కేజీలు ఉంది.